నూట నాలుగు ఉద్యోగులపై భవ్య యాజమాన్య వేధింపులు, షోకాజ్ నోటీసులు, సస్పెండ్ చర్యలు నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ తూర్పు గోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ నూట నాలుగు ఎంఎంయు ఉద్యోగుల యూనియన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేపట్టారు.
ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ వన్ నాట్ ఫోర్ ఉద్యోగులకు రద్దు చేసిన పదిహేను క్యాజువల్ లీవులను తక్షణం పునరుద్ధరించాలని, అరబిందో సంస్థ చెల్లించిన చివరి నెల వేతనాలను ప్రతి ఉద్యోగికి కొనసాగించాలని, ఇప్పటి వరకు తగ్గించిన వేతనాలను బకాయిలతో సహా చెల్లించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం మేరకు తక్షణం అదనపు సిబ్బందిని నియమించాలని, తొలగించిన బఫర్ సిబ్బందిని పునరుద్ధరించాలని, ఐదేళ్ల కాలపరిమితి పూర్తి చేసుకున్న వన్ నాట్ ఫోర్ వాహన డ్రైవర్లకు నూతన స్లాబ్ ప్రకారం వేతనాలు చెల్లించాలని ప్లకార్డులు ప్రదర్శించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ సెవెన్ ప్రకారం డేటా ఎంట్రీ ఆపరేటర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం చెల్లించాలని, స్థానికత ఆధారంగా ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లకు అవకాశం కల్పించాలని కోరారు.
ఈరోజు మన కలెక్టరేట్ దగ్గర వన్ నాట్ ఫోర్ ఎంప్లాయీస్ యూనియన్గా తూర్పుగోదావరి జిల్లాగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుందండి. ఇది ఎంతో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వన్ నాట్ ఫోర్ సర్వీస్ని భవ్య యాజమాన్యం ఏదైతే ఉందో అది ఆర్ఎఫ్పి ప్రకారంగా నడపకపోగా మా ఏదైతే పాత కంపెనీలో ఇచ్చిన జీతాలు తగ్గించి సిఎల్స్ రద్దు చేసి అలాగే మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి దీన్ని దయచేసి ప్రభుత్వం వారు అర్థం చేసుకుని మా న్యాయమైన కోరికల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి మీరు తీరుస్తారని, మేము సానుకూలంగా మాకు శాంతియుతంగా పరిష్కారం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. ప్రతి జిల్లాలోనూ కూడా మొత్తం స్టేట్ వైజ్ తొమ్మిది వందల నలభై ఆరు వెహికల్స్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా ఇబ్బందులతో డిఈఓలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సాలీ చాలని జీతాలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఆ డిఈఓలకి ఏదైతే జీవో నెంబర్ సెవెన్ ఉందో దాని ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల జీతం, అలాగే డ్రైవర్స్కి ఏదైతే స్లాబ్ ఉందో ఐదు సంవత్సరాలకి పది సంవత్సరాలకి పెరగాల్సిన స్లాబు ఎప్పుడైతే ఐదు సంవత్సరాలు పూర్తవుతుందో అప్పుడు అప్డేట్ చేసి ఆ శాలరీలు ఇవ్వాల్సిందిగాను.